ఈరోజు ఒకవేళ నీ జీవితంలో ఎందుకు ఉద్యోగం పోయిందో, ఎందుకు కాపురం కుటుంబం కుప్పకూలిపోయిందో, ఎందుకు అర్ధంతరంగా ఆరోగ్యం చెడిపోయిందో, ఎందుకు అర్ధంతరంగా వ్యాపారం కాస్త నష్టాల బారిన పడిపోయిందో, ఎందుకు నలుగురు నిర్దాక్షిణ్యంగా నిన్ను నిందిస్తున్నారో నీకు అర్థం కాకపోయినా నువ్వు ఒక మాట చెప్పగలగాలి. అయితే అయింది కానీ ఒకటి మాత్రం చెప్తా విను. ఏమిటి? అయినా దేవుడు నాకు తోడే ఉన్నాడు. ఇప్పుడు నా ప్రశ్న మీ సమాధానం చెప్పండి. అన్నీ ఉన్నాయి కానీ దేవుడు మాత్రం నీకు తోడు లేడు. ఈ లైఫ్ కావాలంటారా? బ్రదర్ నాకు ఉంది అని చెప్పుకోవడానికి ఏమీ లేదు, కానీ దేవుడు మాత్రం నాకు తోడుగా ఉన్నాడు. ఇది కావాలా? ఏది కావాలో చెప్పండి. ఈరోజు నీ జీవితంలో ఏదైనా లేదు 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 అని సైతాన్ వచ్చి నిన్ను ఏడిపిస్తే నువ్వు చెప్పాల్సింది ఏంటో తెలుసా? 10,000 మంది కంటే శ్రేష్ఠుడైన వాడు నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడు. ఒకడు లోకమంతయు సంపాదించుకొని దేవుడు